హలో హాయ్ అండి అందరికీ, welcome to CS crafts and vlogs. So friends, ఈరోజు నేను మీతో షేర్ చేసే vlog వచ్చేసి సమ్మర్ హాలిడేస్కి అయితే మా అక్క వాళ్ళ ఊరికి వెళ్ళాను అనమాట. సో ఆ vlog అయితే మీతో షేర్ చేస్తాను. అక్కడైతే ఆ రోజు గ్రామ పొంగల్ పెట్టుకుంటున్నారనమాట. నేనైతే ఇంతకు ముందు వీడియోస్లో కూడా చూపించాను ఆ విలేజ్ మొత్తం పొంగల్ వీడియో అయితే. ఇప్పుడైతే మేమైతే ఆ రోజు వద్దు అని క్యాన్సిల్ చేసుకుని ఉన్నాము వెళ్ళడం. కానీ హాలిడేస్ కదా, పిల్లలు వెళ్దాం వెళ్దాం అనేసరికి సర్లే 2 డేస్ ఉందాం అనేసి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాం. ఇక్కడ అయితే ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాం అనమాట. కోటా అక్కడ బస్ ఎక్కి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళేసరికి అయితే మేము ఇక్కడ నుంచి ఆఫ్టర్నూన్ బయలుదేరాం. అప్పుడైతే బస్ కొంచెం లేట్ అవ్వడం వల్ల అయితే మేము అక్కడికి వెళ్ళేసరికి అయితే 4:30 4 అలా అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది అనమాట. సరే వెళ్ళైతే అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత అయితే ఇంకా 2 డేస్ అలా 1 డే అనమాట, ఈ రోజుతో కలిపి 2 డేస్ అలా ఉండేసి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే ఇక్కడ మేము అక్కడ దిగి అయితే మా అక్క కొడుకుని రమ్మంటే అబ్బాయి వచ్చి అయితే మమ్మల్ని తీసుకుని వెళ్తున్నాడు. వాళ్ళకైతే నేను 2 డేస్ నుంచి వస్తాను వస్తాను ఇక్కడే ఉన్నాను రండి అని అలాగా చెప్తూ ఉన్నాను. సో అందుకనేసి నేను నిజంగా వచ్చినా కూడా వాళ్ళైతే రాలేదు. చాలాసేపు వీడియో కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు వచ్చారు. ఉంటుంది కదా స్టోరీ, పులి గిలి ఏదో స్టోరీ ఉంది కదా, ఆ టైప్ అయిందనమాట. నేను 2 డేస్ నుంచి వస్తాను వస్తాను అని చెప్పి వచ్చేస్తున్నాను అని చెప్పి వాళ్ళని అలా చెప్తూ ఉన్నాను. సో నేను నిజంగా వెళ్ళినా కూడా వాళ్ళు రాలేదు. చాలాసేపు వీడియో కాల్ చేసి ఆ తర్వాత వచ్చాను లేదా కన్ఫర్మ్ చేసుకొని అప్పుడే వచ్చారు. ఇదైతే నాకు గుర్తుండిపోద్ది అనమాట. ఇప్పుడైతే ఇక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ టెంకాయ కొట్టుకొని అయితే ఇంకా అక్కడ చూస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ అందరూ ఆడుతూ ఉంటే అలాగా చూడండి. ఇక్కడైతే అమ్మవారు అనమాట. ఈ ఇయర్ 2014లో అయితే అమ్మవారిని ఈ విధంగా చేశారు, దుర్గమ్మ అమ్మవారిని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా. ఇక్కడైతే మా అక్క కొత్తగా ఇయర్ రింగ్స్ తీసుకుంది. సో అవైతే అక్కడ పెట్టి పూజ చేయించుకుంటుంది, అవి చూపించాను. ఇంకా ఇక్కడ ఇలాగా ఆటపాటలు అలా ఎంజాయ్ చేస్తూ అందరు రిలేటివ్స్ని అలా చూసుకుంటూ అందరినీ కలిసి అయితే వెళ్ళామన్నమాట. ఆ రోజంతా అలా గడిచిపోయింది. ఇక్కడైతే చూడండి చాలా శారీస్ కప్పారు. నేను మార్నింగే ముందు రోజు వద్దాం అనుకున్నాను, కుదరలేదు. మార్నింగ్ వద్దాం అంటే ఆ రోజు కొంచెం కుదరలేదు. సో అందుకనేసి నేను ఆఫ్టర్నూన్ నుంచి అయితే వెళ్ళాను. అక్కడి నుంచి అయితే వచ్చేసి అన్నీ అయిపోయాయి అనమాట. అక్కడ తీసిన కొన్ని వీడియోస్ అయితే నెక్స్ట్ ఒక వీడియో నాకైతే పెడదామనేసి యాడ్ చేయలేదు. ఇది వచ్చేసి అక్క వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ చూడండి చాలా కనకాంబరాల చెట్లు, ఇంకా నూరు వరహాలు, రోజాలు, పన్నీర్ రోజా ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి చూడండి. చాలా చెట్లు అయితే ఉంటాయి ఇక్కడ. ఎక్కువగా మల్లె తోటలు అవి ఉంటాయి అన్నమాట.
సో ఇళ్ళ దగ్గర కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఇలాగ కనకాంబరాలు, సెంటు జాజులు అవన్నీ చాలా వేసి పెట్టేసుకుంటారు. ఇవి కోసి అయితే అమ్ముకుంటుంటారు అనమాట. సో అందుకనేసి నేను మార్నింగ్ అయితే మల్లి తోట దగ్గరికి వెళ్ళేసి అయితే అక్కడ వీడియో తీసుకుందాం అనుకున్నాను, కానీ వెళ్ళలేదు. ఇంకా ఇంటి దగ్గరే ఉండిపోయాను అనమాట.
యూట్యూబ్
అమ్మా మా వీడియోలు తీయొద్దమ్మా, మీరు వీడియోలు తీసినా పెట్టద్దా?
సీన్ వాల్ ఇన్నా ఆనా
Two monkey.
Two monkeys.
ఏ టూ మంకీస్ ఇటు చూడండి, కెమెరా సైడ్.
కెమెరా సైడ్ చూడండి.
నమస్తే.
నమస్తే పిక్రే మంకీస్.
దూది చెట్టు,
వచ్చు వచ్చు. మూడు మంకీలు, ఐదు మంకీలు.
పత్తి.
మాట్లాడవేంది ఏమా?
ఏం మాట్లాడాలి?
జాగ్రత్త, కింద పడతావు.
కోతి కోతి చూపిస్తారా నీకు?
కోత నేను చింపేచ్చా పేపర్ రాగా.
ఇక్కడ చూడండి చాలా సెంటు జాజులు. ఇవైతే కడదామనేసి చాలా కోసి పెట్టారు కానీ కట్టలేదు. అలాగే వదిలేసేసరికి అవి పూసిపోయాయి. ఇక్కడైతే ముకుంద అయితే టిఫిన్ చేస్తుంది. తర్వాత అయితే టిఫిన్ చేసి ఇంకా ఉంటేనే ఇందాక చూపించాను కదా. సో అక్కడైతే చాలా మంకీస్ ఉన్నాయన్నమాట. చాలా కోతులు అవి ఆడుకుంటూ ఉన్నాయి. అవి కూడా తీసాను అనమాట. కొంచెం దూరంగా అవి ఆడుకుంటూ అలా ఉన్నాయి. ఇంకా చూస్తారు కదా, ఇంటి వెనక కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ కూడా కనకాంబరం చెట్లు అయితే వేస్తున్నారు. ఇక్కడైతే ఈ ఇల్లు కొంచెం చివరిగా ఉంది కదా, సో అందుకనేసి అదంతా పైరు వేస్తారనమాట అక్కడ. ఇంకా పైరు వేసినప్పుడైతే చాలా బాగుంటుందని చెప్తున్నాడు వాడైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి చిన్న చిన్న మంకీలు ఒక రెండు ఉన్నాయి. ఇంకా పిల్లలతో అలా అవన్నీ చూస్తూ ఇంకా బ్రష్ చేసుకుంటూ ఇంకా ఆడుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాం. వీళ్ళు ఇలాగా ఆట పట్టిస్తూ అలాగా ఉన్నాం అనమాట. ఆ రోజంతా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. తర్వాత నెక్స్ట్ డే అయితే మార్నింగ్ అయితే బయలుదేరి వచ్చేద్దాం అనేసి అనుకున్నాం.
చిన్ని కోతి, పెద్ద కోతి, ఇదిగో ఇంకో పెద్ద కోతి, పెద్ద గండు కోతి.
ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
మీ వీడియో చేసింది పెద్ద గండు కోతి, చింపాంజీ
నువ్వే గండు కోతి.
నిషి అది.
ఇద్దరు తాగు దీన్ని గారు.
అక్క లిప్టిక్ పూసుకుని మొహానికి, మూతికి పూసుకోకుండా.
ఎవరు మా తాత?
యాపల్లతో పుల్లు దోముతున్న సుదీప్ సాయి, దోముతున్న సుదీప్ సాయి.
పుష్టాలు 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 దింపురా.
ఇంకా ఇప్పుడైతే నేనైతే మిద్దె పైకి ఎక్కేసి ఇక్కడంతా వీడియో తీసుకుంటున్నాను. అంటే మిద్దె మీద నుంచి కొంచెం వ్యూ చూపిస్తున్నాను చూడండి. పక్కనే ఒక విలేజ్ అయితే ఉంటుంది కురగొండ అని. సో అది కూడా కనిపిస్తుంది అనమాట దగ్గరగా. ఇక్కడ అందరూ ఉదయాన్నే కదా మార్నింగ్ ఫ్లవర్స్ కోస్తున్నారనమాట మల్లి తోటలో. ఇళ్ళ దగ్గర ప్లేస్ ఉన్నా సరే అక్కడ కూడా చాలా మల్లి తోటలు, మల్లెపూల చెట్లు అయితే వేసుకుంటారు. చూడండి ఇవన్నీ చెట్లే అటు సైడ్ ఉన్నాయి. ఇంకా కొంచెం ముందు అదంతా చాలా అయితే చాలా చెట్లు ఉన్నాయి, కనకాంబరాల చెట్లు. ఇంకా చూపించాను కదా, అక్కడక్కడ ప్లేస్ ఉంటే చాలు అక్కడంతా మల్లి చెట్లు వేసుకుంటారు. చూడండి అదంతా కూడా చాలా దగ్గరలో అయితే ఉన్నాయి. ఇప్పుడైతే నేను కొన్ని పూలు, మా అమ్మ వెళ్ళింది తోటలోకి, కొన్ని పూసిపోయి ఉంటాయి కదా పూలు ముందు రోజు, అవి తీసుకొచ్చింది. ఇంకా ఫ్రెష్గా ఉండేవి కూడా తీసుకొచ్చి కడుతుంది. ఇవైతే హిమాకు పెడదామనేసి కుట్టుతా ఉన్నాను. తర్వాత హిమా తీసుకొని అయితే హిమా నేనే కుట్టుకుంటాను నాకని చెప్పేసి తీసి కుట్టుకుంటుంది. అంతకుముందే ముకుందాకైతే కొప్పు చుట్టినట్టు అయితే అలాగ వేసేసాము ఫ్లవర్స్ ఈ కనకాంబరాలు అయితే. ఇంకొన్ని కనకాంబరాలు అయితే హిమా కోసం అయితే అల్లుతున్నాం అనమాట. చూడండి చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ. నేను చాలాసార్లు అయితే తీసుకొచ్చాను చెట్లు. అవైతే మా ఇంటెనక దగ్గర అయితే ఒక 2 ఉన్నాయన్నమాట. అంటే చాలా వరకు పోయాయి, తెచ్చిన చెట్లు అన్నిట్లో కల్లా చాలా పోయాయి, కొన్ని మిగిలాయి అనమాట. వాటిలో కూడా ఒక 2 ఏమో ఉన్నాయన్నమాట. ఇంకా చెట్లు మొత్తం పోయాయి. నేను వెళ్ళినప్పుడు ఈసారి అయితే సీడ్స్ తెచ్చాను, అవి వేయాలి. కొంచెం వర్షం పడుతుంది కదా అప్పుడు వేద్దామనేసి. అబ్బా చూడండి ఎలా ఉన్నాము మా అవతారాలు. ఇంకా వీళ్ళందరూ ఫ్లవర్స్ పూలు కోస్తూ ఉన్నారు. ముకుంద అయితే ఆల్రెడీ పూలు కోసేసి రెడీ అయిపోయింది, అవి ఇవి వేసుకొని. ఇప్పుడు హిమాకైతే జడకు జడ అనమాట. చూడండి ముకుందాకైతే ఈ విధంగా సింపుల్గా హిమాకి.
నిమ్మ చెట్లు కదయ్యా.
తర్వాత నెక్స్ట్ అయితే మేము ఆ పక్కనే తోటలు ఉంటే చెప్పాను కదా, ఇవైతే మల్లి తోటలు, ఇంకా నిమ్మ తోటలు అనమాట.
ఆ చెప్పులు ఇట్టేసి ఎవరంతా.
అక్కడ వాటర్ వస్తుంటే అక్కడికి వెళ్ళారు పిల్లలు మునిగేందుకు. ఇంకా ఇక్కడంతా కొంచెం అటు వెళ్ళి అయితే అవన్నీ తీసుకొచ్చాను చూడండి.
మే వద్దులు పాప ఎమ్మినే తల తడుపుకోబాక.
హలో ఫ్రెండ్స్, ఇక్కడ కోతి మనకు కోతి పిల్ల. ఇదంతా నిమ్మ తోట.
కళ్యాణ్.
నేను పని ఫ్రెండ్స్ నువ్వు కాజరా సెబర్ కరు పని చెట్టుదా
అదో పనస చెట్టు.
కొట్టుకున్నావా?
రే ఓరే ఓయ్
జాంకాయ అమ్మా అది అట్టగా ఎక్కేది నాకు తెలీదు. తెస్తారట పట్టుకొని కాలికి వేసుకుంటారు.
మంకీలు అట్టే ఎక్కుతాయా? అట్టే కదా.
హలో ఫ్రెండ్స్, అక్కడ ఇద్దరు స్విమ్మింగ్ చేస్తున్నారు మంకీస్. మా కూడా. రే నీకేమవుతుందయ్యా? నేను కావాలి.
చూడండి ఇక్కడైతే పనస చెట్టు, ఇది కూడా మా చిన్న మామయ్య వాళ్ళ తోట అనమాట, అక్కోళ్ళ ఇంటి పక్కన వాళ్ళది. ఇక్కడ వచ్చి పనస తోట, పనస చెట్టు, ఇంకా వచ్చేసి నిమ్మ చెట్లు, మిరప చెట్లు అవన్నీ ఉన్నాయి. అవన్నీ చూసి అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇంకైతే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా మేము ఊరికి వచ్చేయాలి. ఆ రోజు మార్నింగే కొంచెం త్వరగా లేసామన్నమాట, రెడీ అయితే ఊరికి వచ్చేద్దాం అనేసి. సో అప్పుడైతే లొకేషన్ చూడండి, అంటే వ్యూ చూడండి ఎంత బాగుందో, సన్ రైజ్ అనమాట, చాలా బాగుంది. అందుకని కొంచెం వీడియో తీసుకున్నాను. ఇంకా చూడండి ఎలా ఉందో మార్నింగ్ మార్నింగే వీళ్ళైతే నిద్రపోతూ ఉన్నారు. ఇంకైతే మేము అక్కడి నుంచి బయలుదేరి నేనైతే వచ్చేద్దాం అని అనుకున్నాను. ఇంకా కాకపోతే ఆ ఊరు పక్కనే ఒక 2 విలేజ్లు ఉన్నాయన్నమాట మా అక్క వాళ్ళవి. సో వాళ్ళకి కూడా కనిపించేసి అయితే వద్దాం అనేసి నేను ఈవినింగ్ బయలుదేరాను. మా అమ్మ నాన్న వాళ్ళందరూ అయితే మార్నింగ్ వచ్చేసారు, నేనైతే ఈవినింగ్ వచ్చాను అనమాట. వేరే విలేజ్కి, మా పెద్దక్క వాళ్ళ విలేజ్కి వెళ్ళేసి అప్పుడైతే వచ్చాను. వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడైతే తీసిన క్లిప్స్ అనమాట ఇవి. జామాయిల చెట్లు, ఇంకా జామ చెట్లు, ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, మల్లె తోటలు అవన్నీ కూడా అక్కడికి వెళ్ళినప్పుడైతే తీసాను. చూడండి మార్నింగ్ కదా, అందరూ పూలు కోస్తున్నారు. పూలు కోసేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఎండబడి మళ్ళీ వెళ్తారు, పరికి పూలు తెచ్చుకొని అయితే అవి కూడా అమ్ముకుంటారు. ఇక్కడ ఎక్కువగా మల్లె తోటలే ఉంటాయి, మ్యాక్సిమం మల్లె తోటలు, జామాయిలు ఇవే ఉంటాయన్నమాట. చూడండి ఇక్కడ పైరేసి కూడా చాలా తక్కువ. ఇంకా అయితే నేను మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చి అలాగా మెట్ల మీద కూర్చో ఉన్నాను. హిమ తీసింది వీడియో. సరేలే నేను ఎలాగో వీడియో తీసుకోలేదు కదా అనేసి ఈ వీడియో కూడా కొంచెం యాడ్ చేశాను. ముకుంద నేను అక్కడ కూర్చోనేది అయితే చూపించింది. ఇక్కడ కూడా అక్క వాళ్ళ ఇంటికాడ అయితే చాలా షో ప్లాంట్స్ ఉండేవి.
ఎండకైతే లేవన్నమాట. ఇక్కడ కొంచెం వాటర్ తక్కువ, ఎక్కువగా నీళ్ళు ఉండవన్నమాట ఇక్కడ. ఇప్పుడు ఉంటున్నాయి కానీ అప్పట్లో అయితే ఎక్కువ నీళ్ళు ఉండేవి కాదు. బావిల్లో కూడా ఎక్కడో కొంచెం ఉన్నాయన్నమాట. ఇప్పుడు అందరిలో మోటార్లు వేసుకొని అలాగ లాక్కుంటున్నారు. ఇంకా చూడండి, ఇది కాగితాల పూల చెట్టు ఉంటుంది కదా, అట్లాంటిదే కానీ అలా లేదు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇదైతే చూడండి చాలా నచ్చింది నాకు. చిన్న అక్క వాళ్ళ ఇంట్లో కూడా చాలా చెట్లు. నేను ఇంటి దగ్గర ఎన్ని చెట్లు వేసినా ఎంత బాగా అయితే అసలు రావు. ఇక్కడ ఎర్రమట్టిలో ఈజీగా వచ్చేస్తాయి చెట్లన్నీ. నేనైతే అక్కడ కూర్చొని ఉన్నాను అనమాట. హిమ ఏందేందో తీస్తుంది. ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే ఇదంతా కూడా చాలా చెట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ తగిలిచ్చిన్నారు కదా, సో అక్కడ కానీ చాలా ఉన్నాయి. నేనైతే ఒక డ్రెస్ అయితే కట్ చేసుకొచ్చాను వేరే అక్క దగ్గర, మా అక్క వాళ్ళ దగ్గర ఒక అక్క దగ్గర. ఇది వచ్చి ఇంకో అక్క వాళ్ళ ఇంటికాడ అయితే దీన్ని కొంచెం స్టిచ్ చేస్తాను అనమాట. నేను కొంచెం కుట్టాను, అక్క కొంచెం కుట్టించింది. హిమాకు కూడా ఒక డ్రెస్ అయితే గౌన్ కుట్టుకొని అయితే ఇంక ఈవినింగ్ బయలుదేరేసి ఇంకో అక్క వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడే అయితే బస్ ఎక్కేసి వీళ్ళు మా ఊరికైతే వచ్చేసాం అనమాట, నెల్లూరుకి వచ్చేసాం. సో ఫ్రెండ్స్, ఈ vlog అయితే మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి, thanks for watching. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. మా ఛానల్లో అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ప్లీజ్ తప్పకుండా విజిట్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తాం. ఇంకా క్రాఫ్ట్ వీడియోస్ అయితే స్టార్ట్ చేయాలి. Thank you.